అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ముగిసిన ఏపీ కేబినెట్ భేటీ, ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు ఒక శుభవార్తను ప్రకటించిన ప్రభుత్వం. ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల కవరేజ్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. అయితే అనూహ్యంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కొత్త పీఆర్సీ ముప్పై శాతం మధ్యంతర భృతికి సంబంధించి శుభవార్తలు వస్తాయి అనుకుంటే ప్రభుత్వం మరొక రకమైన శుభవార్తను తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ పీఆర్సీ పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు, ఇకపోతే మధ్యంతర భృతికి సంబంధించి హోల్డ్లో పెట్టినట్లే. సో తాజాగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఒక తీపి కబుర్ని సిద్ధం చేసిన ప్రభుత్వం. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. యూనివర్స్ యూనివర్సల్ హెల్త్ పాలసీకి కేబినెట్ ఆమోదం తెలిపిందండి. ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల బీమా కవరేజ్ అయితే ఇవ్వబోతున్నారు. రాష్ట్రంలో లక్ష అరవై మూడు వేల కోటి అరవై మూడు లక్షల కుటుంబాలకి లబ్ధి చేకూరనుంది. మూడు వేల రెండు వందల యాభై ఏడు చికిత్సలు ఫ్రీగా పొందే అవకాశం. ఇక రెండు లక్షల యాభై వేల వరకు చెల్లించబోతున్న బీమా సంస్థలు రెండు లక్షల యాభై వేలు దాటితే ఎన్టీఆర్ వైద్య సేవా పరిధిలోకి వస్తారు. ఉద్యోగులు, పెన్షనర్లు, ఏపీఎల్ ప్రజలకు మేలైతే చేకూరనుంది. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య బీమా కల్పించే బీమా కల్పించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం గొప్ప గొప్పగా ముందడుగేసింది. ఇప్పటికే అమల్లో ఉన్నటువంటి ఆయుష్మాన్ భారత్, ఎన్టీఆర్ వైద్య సేవా పథకంతో పాటుగా రాష్ట్రంలో ప్రజలందరికీ ఆరోగ్య భరోసా కల్పించేందుకు సిద్ధమైంది. దీనికోసం తీసుకొచ్చిన యూనివర్సల్ హెల్త్ పాలసీని గురువారం కేబినెట్ ఆమోదముద్ర వేసింది. ఈ బీమా సౌకర్యంతో రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఆరోగ్య ధీమా లభించబోతుంది. ప్రజల ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా ప్రతి కుటుంబానికి ఏడాదికి ఇరవై ఐదు లక్షల వరకు ఫ్రీ వైద్యం అందించబోతున్నారు. ఇది నిజంగా ఆనందదాయక విషయం అండి. చాలామంది డబ్బులు ఎర్న్ చేస్తున్నప్పటికీ హాస్పిటల్ ఖర్చులు అయితే భరించలేకపోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా మనకి డిసీజ్ వచ్చి హాస్పిటల్కి వెళ్తే ల్యాక్స్లో అమౌంట్ అయితే స్పెండ్ చేయాల్సి అయితే వస్తుందండి. సో ఒక మనం బడ్జెట్ ఒక ఫిఫ్టీ థౌజండ్ వేసుకుని వెళ్తే అక్కడ త్రీ ల్యాక్స్ నుంచి ఫోర్ ల్యాక్స్ కూడా అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఆ సమస్యని ఎలా సాల్వ్ చేసుకోవాలో తెలియడం లేదు. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి ఏడాదికి ఇరవై ఐదు లక్షల బీమా ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి ప్రజలు చాలా ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఇక మీదట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉచితంగా వైద్యం అయితే లభించబోతుంది. సో ఆర్థిక భారమైనా సరే ప్రభుత్వం ముందడుగు వేసి ప్రజలందరికీ ఉచిత వైద్యం అందించే దిశగా అడుగులైతే వేస్తున్నారు. సో మ్యాక్సిమం రెండు లక్షల యాభై వేలు చెల్లించేందుకు ప్రభుత్వం ఇన్సూరెన్స్ కంపెనీలకు ప్రీమియం చెల్లిస్తుంది. రెండు లక్షల యాభై వేలు దాటితే వారందరూ కూడా ఇరవై ఐదు లక్షల వరకు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచిత వైద్యం లభించబోతుంది. దీనికోసం ప్రతి కుటుంబానికి ఇన్సూరెన్స్ కార్డు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. యూనివర్సల్ హెల్త్ పాలసీ కింద ఎన్టీఆర్ వైద్య కార్డును కూడా అందించింది. మరోవైపు ఐదు లక్షల పద్నాలుగు వేల మంది ఎంప్లాయీస్, అలాగే నియర్లీ త్రీ ల్యాక్స్ మంది పెన్షనర్స్ కూడా హెల్త్ పాలసీ పరిధిలోకి అయితే వచ్చేస్తారండి. సో ప్రభుత్వం వీరికి కూడా బీమా కార్డులను అందిస్తుంది. అలాగే ఏపీఎల్ కుటుంబాల ప్రజలు కూడా దీని పరిధిలోకి వచ్చేస్తారు. వారికి కూడా రెండు లక్షల యాభై వేలు దాటితే బీమా సౌకర్యం ఎన్టీఆర్ వైద్య భరోసా కింద లభిస్తుంది. మిగిలిన ఇరవై రెండున్నర లక్షలకు కూడా ఎవరు భరోసా కల్పిస్తారన్న దానిపై అధికారులు కసరత్తు అయితే చేస్తున్నారు. సో కాబట్టి రెండు లక్షల యాభై వేల రూపాయల లోపు ట్రీట్మెంట్ ఉంటే బీమా ఇన్సూరెన్స్ కంపెనీలు భరాయిస్తాయండి. వన్స్ రెండు లక్షల యాభై వేల కన్నా ఎక్కువ దాటితే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచిత వైద్యం అయితే అందిస్తారు. సో ఈ విధంగా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటున్నారు. సో ఇది నిజంగా సామాన్యుల దగ్గర నుంచి పేదరికం, మధ్యతరగతి, అప్పర్ మిడిల్ క్లాస్ వీళ్ళందరికీ కూడా నిజంగా ఈ ఆరోగ్యమస్తు అనే పథకం సూపర్గా ఉంటుందండి. సో భవిష్యత్తులో ప్రజలు వైద్యం గురించి ఎటువంటి ఆందోళన చెందకుండా ఈ బీమా సౌకర్యమే అంతా చూసుకుంటుంది. Thank thanks for watching. Have a nice day.